హాయ్ అండి, ఇవి గ్రూప్లో తీసుకున్న నా చామంతి మొక్కలు ఎలా నాటుకుంటున్నానో చూపిస్తున్నాను అనమాట. వచ్చి టూ డేస్ అయింది. నేను అసలు రాత్రి కలెక్ట్ చేశాను అనమాట. మా అడ్మిన్ గారి దగ్గర నుంచి తీసుకున్నాను అనమాట. అవి తీసినవన్నీ ఒక గిన్నెలో వేసి కూలింగ్ వాటర్ అనమాట. కూలింగ్ వాటర్ వేసి ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట మధ్య ఆ కూలింగ్ వాటర్లోనే కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసాను అనమాట. ఎప్సమ్ సాల్ట్ వేస్తే మొక్కలు స్ట్రెస్ నుంచి తట్టుకుంటాయి అనమాట. ఇకపోతే సాయిల్ మిక్స్ నేనేం స్పెషల్గా కలపలేదు. పాత సాయిల్లోనే ఒక మొక్క పోతే అది తీసేసి, కొలిసి మొక్క పోయింది అందులో తీసేసాను. అందులో కొంచెం వేపపిండి, ఒక చెంచాడు వేపపిండి వేసుకున్నాను. అన్నీ నాటేశాను. నాటేసిన తర్వాత పైన మాత్రం ఇసుక లేయర్ వేసాను అనమాట. వేసి అది పెడితే మొక్క కదలకుండా ఉంటుంది, కుళ్ళకుండా కూడా ఉంటాయి అన్నమాట స్టెమ్స్. ఇకపోతే మొక్కలు ఫస్ట్ నానబెట్టిన ఐస్ వాటర్ ఉంది కదా, అందులో సాఫ్ పౌడర్ వేసి వాటరింగ్ చేసేసాను. ఇలా చేస్తే ప్రతి మొక్క బతుకుతాయండి.